తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో జనసేన పార్టీ నాయకులు వార్డు మెంబర్ తాటికొండ బుజ్జి ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ వేడుకలను వీధి వీధుల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న మహిళలకు పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు పంచారు. స్థానిక యువకుల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలుగు బ- బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే మనస్తత్వం గల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఈ విధంగా పండుగలా జరుపుకోవడం మాకెంతో సంతోషదాయకంగా ఉంది అని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఒక ఐదు నిమిషాలు ఆగట్లేదురా.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కోరుకొండ నాయకులు, కార్యకర్తలు ఈ రోజున వారికి కుటుంబ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ పాండురంగ స్వామి గుడి సెంటర్లో కోరుకొండ గ్రామంలో మేము ఉన్నామంటే వారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించిన తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగులో తొలి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి శుభాకాంక్షలు కోరుకుంటున్న ప్రధానికం అందరూ కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకి వారి కుటుంబానికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి అలాగే రాష్ట్ర ప్రజలు దృష్టిలో పెట్టుకుని ఆయన గారు మంచి పరిపాలన అందిస్తారని కోరుకుంటూ, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను.
జై జై జనసేన.
జై జనసేన. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొణతాల పవన్ కళ్యాణ్ గారు, ఆయన పుట్టినరోజు యాభై ఆరు పుట్టినరోజు, అలాగే అలాగే నీళ్ళు ఎన్నో చేసుకోవాలని మనసారా రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటాం. కాబట్టి ఈ స్థాయి నుంచి పైకి సీఎం గా మేము చూడాలని కోరుకుంటున్నాం. జై జనసేన. జై జనసేన.
చాలా గొప్ప అనుభూతి జరిగిన రోజు ఈ రోజు. మా గురువు గారు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మా తాటికొండ బుజ్జి గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసాం. అలాగే నెక్స్ట్ మా కోరుకున్న ప్రెసిడెంట్గా తాటికొండ బుజ్జి గారిని నియామకం చేసాం. కన్ఫర్మ్ కన్ఫర్మ్ అయిపోతారు. అలాగే యాభై మంది కూడా తాటికొండ బుజ్జి గారు అంటే జనాల్లో మంచి పేరు ఉంది. లేని వాళ్ళంటే సాయం చేసే అందులో కూడా మంచి అవకాశం ఉంది ఆయనకి. ఈసారి నెక్స్ట్ మా తాటికొండ బుజ్జి గారిని ప్రెసిడెంట్ చేస్తాం. అలాగే పవన్ కళ్యాణ్ కూడా నెక్స్ట్ సీఎంగా కన్ఫర్మ్ అయిపోతారు. జై జనసేన, జై బత్తుల బనాకేశ్వర.
ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు మొదలు పెడతాం. అలాగే ఆంధ్ర ప్రధాని అందరూ కూడా ఆయనకు శుభాకాంక్షలు చెప్తూ ఆయనకి ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.